ఏ ఊరండి?
సిలువరు.
ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం చేస్తాం.
ఎలా ఉంది వ్యవసాయం ఇప్పుడు? బాగానే ఉందా?
వ్యవసాయం ఏడు రేట్లు డౌన్ అయినాయి, కొంచెం లాస్గానే ఉంది.
అంటే గతంలో బాగున్నాయి రేట్లు?
గతంలో అయినా ఒక సంవత్సరం బాగుంది, అంతకుముందు బాగలేదుగా.
సరే పెద్దన్న, ఇప్పుడు మీకు అన్నదాత సుఖీభవ అని చెప్పి 20,000 వేస్తామని చెప్పి అన్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇప్పుడు దాకా వేయలేదు, అదిగో ఇదిగో అంటున్నారు. మరి ఏమైనా రైతుల వ్యతిరేకత ఉందా?
రైతులు వేస్తారన్న ధైర్యంతో ఉండరు.
ఎప్పుడు వేస్తారో అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు.
ప్రభుత్వం మారింది, మారినాక అవకతవకలు ఉండే సరి చేసుకుంటున్నారు.
సరి చేసుకుంటున్నారు.
ఆ సరి చేసుకోవటం అయిపోయినాక వర్షమే పడతాయి అని అనుకుంటున్నారు.
అంటే ఎంతకాలానికి సరి చేసుకుంటారు? సంవత్సరం అయిపోయింది కదా.
ఆ సంవత్సరం అయిపోయిందంటే మన రాష్ట్రం లాభాల్లో లేదుగా, నష్టాల్లో ఉందిగా, అంత అప్పుల్లో ఉంది.
నష్టాల్లో ఉందని తెలిసే కదా ఈ పథకాలు మొత్తం చెప్పింది, ఎలక్షన్ ప్రామిసులు.
ఏముండా చెప్పినా కానీ ఎవరు తెచ్చినా అప్పులు తెచ్చి చెయ్యాలి. వీడు కాకపోతే కొంత అభివృద్ధిలో కూడా కొంత పెడుతున్నాడు. అభివృద్ధి అనేది ఉండాలిగా. అసలు ఆర్థిక అభివృద్ధి లేకుండా కొత్త పథకాలు ఇచ్చుకుంటూ వెళ్తే ఉపయోగం ఉందా? మీ నాన్న అప్పు చేసి వెళ్తాడు, నువ్వు కడతావా ఆడొచ్చి కడతాడా?
మనమే కట్టాలి.
ఎవడు అప్పు చేసినా మనమే కట్టాలిగా. అదేదో కంగారు పడకూడదు, నిదానంగా చేస్తున్నాడు. అభివృద్ధిలో కొద్దిగా ఆదాయం తెస్తున్నాడు, తెచ్చుకొని ఈ పథకాలు కూడా చేస్తాడని నమ్మకం ఉంది.
మరి తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయి అంట, మరి పడ్డాయా పిల్లలకి లేకపోతే ఆగినాయా? ఎవరికైనా ఎక్కువ మందికి ఆగినాయా వచ్చినాయా?
మా వరకే పడ్డాయి, 13 ఏళ్ళు పడ్డాయి.
ఎంత పడ్డాయి? అంటే 15,000 కదా చెప్పింది, 13 ఎందుకు వేశారు?
15 ఏళ్ళు చెప్పాడు. హై స్కూల్ రిపేర్లకి 2000 అని అంటున్నాడు.
అంటే వీళ్ళు ఇంతకుముందు జగన్ గారు అప్పుడు 15,000 చెప్పి 14, 13 అలా ఇచ్చుకుంటా వస్తే వేలెత్తి చూపించారు కదా.
12 కూడా ఇచ్చారు, 12 కూడా ఇచ్చారు,
మరి ఇప్పుడు వీళ్ళు 15,000 అని చెప్పి 13,000 ఇస్తే ఎలా మరి?
12 కూడా ఇచ్చారు, 12 కూడా ఇచ్చారు, 12 కూడా ఇచ్చారు.
12 ఇచ్చారా?
అప్పుడు 12 ఇచ్చారు, 13 ఇచ్చారు. రకరకాల ఏంటంటే వాడు ఇచ్చాడు, తీసుకుని వచ్చిన వాడి తీసుకుంటున్నారు అంతే. డబ్బుకు అలవాటు పడ్డారు జనం కూడా. ఎవడు ఎక్కువ ఇస్తాడా రూపాయి అనేది అంటే ఉండరు. కానీ ఆడిచ్చాడు ఈడిచ్చాడు అని మటుకు గొప్పగా ఉంది. ఏ పదవి ఇచ్చినా అభివృద్ధి పదవంలో అభివృద్ధి చేసుకుంటా ఇస్తే అది గొప్పతనం. కానీ అభివృద్ధి లేకుండా నేను పథకాలు పంచుతాను, నేను అప్పులు తెస్తాను, అది ఎట్ట కరెక్ట్ అయితే చెప్పండి మీరే.
అలా అది కరెక్ట్ కాదంటావు.
నువ్వు చెప్పు, నువ్వు చదువుకొని ఉండవు, ఏడ ఉద్యోగం చేయాలన్నా ఏం ఏడకెళ్ళి చేస్తా? ఇతర రాష్ట్రాలు వెళ్ళి చేయాలి.
అవును.
మన రాష్ట్రంలో ఏమైనా ఉందా? ఒక కంపెనీ వచ్చిందా?
ఇప్పుడు వస్తున్నాయా? ఇప్పుడు
ఇప్పుడు వస్తున్నాయి అని అంటున్నారు, ఇంకా రావా మొదలవ్వలేదు, వస్తున్నాయి చేస్తాం అంటున్నారు.
అమరావతి 3 ఏళ్ళు కడతామన్నారు, మరి 3 ఏళ్ళు అయిద్దా?
3 ఏళ్ళు ఎట్టయింది? ఏ లెక్కలైంది? 3 ఏళ్ళలో ఏ లెక్కలైంది?
చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నారాయణ గారు చెప్పారు 3 ఏళ్ళలో కట్టి చూపిస్తామని.
వాళ్ళు చెబుతారు. ఇప్పుడు పోయిన ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు సంవత్సరంలో అయిపోద్దని అన్నారు.
21కి అయిపోద్ది అన్నారు.
ఇప్పుడు వరకు అయిందా?
అవునా?
అది అంతే ఉంటుంది. ప్రభుత్వంలో రూపాయి టర్న్ ఓవర్ అవుతూ ఉండాలి. ఆ టర్న్ ఓవర్ని బట్టి ఆ పనులు అవుతాయి. ఆ పనులు అనేది ఇటు నిదానంగా చేస్తాడనే నమ్మకం ఉంది.
సరే, మొత్తంగా ఈయన చేసిన పరిపాలన, సంవత్సర పరిపాలన ఎలా ఉంది? సంతృప్తికరంగా ఉందా లేకపోతే ఇంకా ఏమైనా కరెక్ట్ చేసుకోవాలా?
ఇంకా మామూలుగా ఈ తల్లికి వందనం ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు 18 సంవత్సరాల వాళ్ళకే 15,000 వేస్తానన్నాడు, అది వేయలే.
1500 వేస్తా అన్నారు.
మరి అది తర్వాత బస్సు ఉచిత బస్సు అన్నాడు, ఆగస్టు 15 అన్నాడు, చూడాలి అది.
ఆగస్టు 15 నుంచి అంటున్నారుగా. అదే ఫ్రీ బస్ అంటే.
అదే బస్సే అందే, బస్సే ఫ్రీ బస్సే అన్నాడు అప్పుడు, అది చూడాలి.
ఆగస్టు 15 నుంచి
ఈ పథకాలు చూసిన తర్వాత ఒక అంచనాకు వస్తారంటారు ప్రజలంతా.
మరి పథకాలు అనేవి అన్నీ ఒకేసారి కావాలంటే కావు కదా.
అంతే కదయ్యా.
ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఉండా నిదానంగానే అయినాయి, ఒకేసారి అన్నయ్య అన్నీ రాలేదు కదా. అట్టనే ఇవి కూడా కొన్నాళ్ళు చూద్దాం.
అంటే ఇప్పుడు ఈ పథకాలు మొత్తం అమలు చేసినా కానీ జనాలు ఓట్లు వేస్తారని గ్యారంటీ ఏంటి?
గ్యారంటీ ఏంది అంటే దానికి మనం ఎవడికి చెప్పలేం.
జగన్మోహన్ రెడ్డి 100 మందికి ఇల్లు బీరుమోహన్ చేశాడు.
ఆ ఏళ నువ్వు 4 ఏళ్ళు అన్నది 5 ఏళ్ళు ఇస్తే నీకే పడిద్ది.
అంతే అంటావు.
డబ్బు ఎవడిస్తే ఆడే. ఈడు పనులు చేస్తాడా, ఈడు పనులు చేయడా, ఈడు మంచోడా చెడ్డోడా అనే చూసేవాడు ఎవడు లేడు.
ముందెంత చేసినా వేస్ట్ అంటావు. ఆ టయానికి ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళే.
వేస్తే అంతే. ఆ ఏళ్ళ రూపాయి ఎవడిస్తే ఆడే. ఇవాళ ఉన్న జనంలో అట్ట అలవాటు అయిపోయారు, రూపాయికి అలవాటు అయ్యారు. ఆ రూపాయికి అలవాటు అయ్యి ఆ రాష్ట్రం ఎట్టా బాని దేశం ఎట్టా బాని వాడికి అనవసరం చేశారు.
నీ అబ్బు అలవాటు ఉంది అలవాటు చేశారని చెప్పరా? అలవాటు చేశారు, అలవాటు అవడం కాదు, అలవాటు చేశారు.
అదే అలవాటు చేశారు. అదే ఇదివరకే పంచాయతీకి 15 పైసలు ఇచ్చారు.
ఎవడన్నా కానీ చేసింది ఎవడన్నా కానీ
ఇదే పంచాయతీలో 15 పైసలు ఇస్తే అప్పు రూపాయి 15 పైసలు ఇచ్చారు అన్నారు.
ఎవడన్నా కానీ సార్ ఆ సంగతి దాని ఎత్తబాకు. మళ్ళీ నువ్వేం మాట్లాడాల్సి వచ్చింది. ఆ సంగతి నువ్వు అట్టాగా ఉంచుకో, నీ పక్కన ఉంచుకో, కొంతమంది అనుకో.
ఇవాళ పార్లమెంటుకు 3 ఏళ్ళు 5 ఏళ్ళు ఇస్తున్నారు. అదేని ఎక్కడ పోతుంది దేశం?
మేమేం చెప్తున్నాం ఇక్కడ, సంబంధం లేదు, ఏమైనా వేరే పరవాళ్ళు ఎందుకు నీకు?
ఆ డబ్బు ఎక్కడిది? వాడు ఏమన్నా జేబుల్లో తీసుకొచ్చి ఇచ్చాడా?
రాజకీయ నాయకులు పెట్టే ప్రతి రూపాయి కూడా మన జేబుల నుంచి పోయేదే, మనం కట్టే ట్యాక్స్ ఏదైనా.
మన జేబుల్లో దింగి మన ఉప్పు మీద, పప్పు మీద, తొక్క మీద, తోట మీద, అన్నిటి మీద మన మీద దింగి వాడిచ్చే రూపాయి, ఆ రూపాయి ఎవడు ఎక్కిస్తే ఆడికి వేస్తున్నారు ఈ జనం కూడా. వాడు మంచోడా దొంగోడా చూస్తల్లా అయ్యి అనేది ఆ జనంకి అవి పనికిరావు. ఒకవేళ ఎవడన్నా దొంగ అన్నాం అనుకో, మీ నాయకుడు చేయట్లేదా, ఆ నాయకుడు చేయట్లేదా, నువ్వు చేయట్లేదా అన్నాడు. ఎవడు చేయకుండా ఉంటాడు అని అన్నాడు. ఒకనాడు ఈరియా కుంభకోణంలో 1,00,000 రూపాయలు చేస్తే ప్రధానమంత్రి రాజీనామా చేసేదా ఊరుకోవాలా, రాజీనామా చేసి వెళ్ళాడు.
అప్పట్లో అలా జరిగే రాజకీయాలు.
అప్పుడు అటు జరిగాయి. ఇవాళ ఏళ్ళ కానీ వాడితే నువ్వు ఇంకో ఆడు లేదా అనే మాట వస్తుంది. అంతేగాని వాడు తప్పు చేసాడు అనే దాన్ని ఒప్పుకోవట్లా. ఎందుకంటే నా నాయకుడిని తప్పు అంటే మళ్ళీ బాగోదని. అది ప్రదేశం ఇవాళ ఉన్న ప్రదేశంలో.
మొత్తంగా అయితే ఇప్పటికి ఎన్ని మార్కులు ఇచ్చి అంటావు ఈ ప్రభుత్వానికి?
ఏ మార్కులు
ఒక సంవత్సరం పరిపాలనలో ఎన్ని మార్కులు ఇచ్చి అంటావు?
సంవత్సరం పరిపాలనలో ఎన్ని మార్కులు అనేది కాదు, 75 వేయచ్చు.
75 వేయచ్చు.
ఎందుకు వేయొచ్చు అంటున్నానేమో, అభివృద్ధి జరుగుతుంది, పథకాలు నిదానంగా వస్తున్నాయి.
పథకాలు.
డాక్యుమెంట్లు అన్నీ బాగానే.
ఇప్పుడు తుంపుల్లో వైన్ షాప్ లేదు, వైన్ షాప్ ఇప్పుడు తీసుకొచ్చి బెల్ట్ షాప్, మళ్ళీ బెల్ట్ షాప్ లాగా పెద్ద షాప్ పెట్టారు అక్కడ. ఇది న్యాయమా? అప్పుడు ఇంటింటికి బెల్ట్ షాప్ లేదుగా. ఇది అప్పుడు జగన్ ఉన్నప్పుడు ఏం చేశాడు? ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాను, నా కులం మతం నాకు లేదు కులం అని చెప్పాడు. కులం లేదు నాకు మతం లేదు అని చెప్పాడు. సర్వే చేయించాడు పొలాలు మొత్తం. ఏంటంటే వీళ్ళు అపోజిషన్లో మాత్రం రాళ్ళ మీద పేర్లు వేపించుకున్నారని ఇది ఒకటి పేరు తెచ్చారు.
రాళ్ళ మీద పేర్లు ఎప్పుడు ఎందుకు మరి అంటున్నా.
సరే, అదొకటి తప్పు చేశారు ఆయన, అదొకటి తప్పు చేశారు.
ఇంకా
అది తప్పు నేను ఖండిస్తున్నా, దాని విషయం కూడా నేను ఖండిస్తున్నా.
ఓకే ఓకే.
రాళ్ళ మీద పేర్లు వేసుకోకూడదు. ఇంటింటి బెల్ట్ షాప్ ఏంటి?
దీన్ని కూడా విమర్శించాలి. ఇంటింటికి ఉన్నాయా?
ఉన్నాయి. ఎన్ని షాపులు బెల్ట్ షాపులు ఎన్ని అనుకున్నా తుంపుల్లో? 5 షాపులు ఉన్నాయి.
5 షాపులు ఉన్నాయి.
నేను చూపెడతాను, వస్తారా మీరు? చూపెడతాను, వస్తారా? మళ్ళీ అయిపోయి మళ్ళీ తీసుకొచ్చాడు మెయిన్ బెల్ట్ షాప్ ఇక్కడ పెట్టారు.
మరి అధికారులు ఏం చేయట్లేదా మరి?
ఏం చేస్తారు? ఏం పట్టించుకుంటారు? కొడతారు, చంపేస్తారు, అంతేగా అంతేగా.
ఆ విధంగా ఉంది ఆ పరిపాలన.
పరిపాలన ఉంది.
గతంలో ఎలా ఉంది మరి?
కానీ 100 మార్కులు వేయచ్చు చంద్రబాబు నాయుడు దగ్గర.
గతంలో అలా లేదా? చంద్రబాబు మీద పోలిస్తే 100 మార్కులు వేయచ్చా?
100 మార్కులు వేయచ్చు చంద్రబాబు నాయుడికే, 100 మార్కులు వేయచ్చు. అది
ఓకే.
లోకేష్ గారికి 100 మార్కులు వేయచ్చు. అంతే అంతే వేయాలి, అంతే. పరిపాలన బాగుంది, అంతే.
ఓకే.
100 మార్కులు వేయచ్చు, అంతే.
అమ్మఒడి డబ్బులు పడ్డాయా మరి? తల్లికి వందనం డబ్బులు, తల్లికి వందనం డబ్బులు పడ్డాయా?
1500 అని చెప్పి 15,000 చెప్పి 13,000 వేశారు. అప్పుడు జగన్ 15,000 అని చెప్పి 1000 రూపాయలు దొడ్లు కడగటానికి ఎత్తే 1000 రూపాయలు తీసుకుంటే తిట్టారు, అందరూ తిట్టారు.
అవును.
ఇప్పుడు 2000 తీసుకున్నారు. ఇప్పుడు తిట్టలేదు, ఎవరు తిట్టలా, తిట్ల. ఈయన పరిపాలన అందుకే గౌరవమైన పరిపాలన.
బాగుందంటారు. ఓకే,
అప్పుడు ఒకళ్ళకి ఇచ్చారు, ఇప్పుడు ముగ్గురికి ఇస్తున్నారు.
అడుగుదాం అది కూడా.
ఇది గౌరవమైన పరిపాలన.
అంటే ఇప్పుడు జగన్ అప్పుడు ఒకళ్ళకే కదా ఇచ్చింది, వీళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. ఆరుగురు ఉంటే ఆరుగురికి, 10 మంది ఉంటే 10 మందికి కూడా ఇస్తున్నారు కదా.
ఎవరికి ఇచ్చారు చెప్పు? మొత్తాన్ని చూపెట్టండి మీరు చూపెట్టండి.
న్యూస్లో చూడట్లా మీరు? మీ ఊర్లోనే చూసుకుందాం, పిల్లలు ఉంటారు కదా, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు, వాళ్ళకి డబ్బులు పడలేదా?
అందరూ పడలేదు, అందరూ పడలేదు.
అందరికీ పడలేదు. అంటే దాంట్లో రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, అవి ఫాలో అయితేనే డబ్బులు పడతాయి.
మీరేం చెప్పారు అప్పుడు? మీరు ఇచ్చినప్పుడు ఏం చెప్పారు? అర్హత ఉండా లేకపోయినా కానీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేస్తామన్నారు. వెయ్యాలి కదా.
వేశారుగా.